డెన్స్ ఫారెస్ట్ ఉన్నామండి మనమైతే. నమస్తే అండి. ఈరోజు వచ్చేసి అయితే మనము ఉట్నూరు మండలానికి సంబంధించినటువంటి బాజీరావుగూడ అనే ఒక విలేజ్కి అయితే రావడం జరిగింది, గోండుగూడ. ఇది వచ్చేసి డిస్టిక్ వచ్చేసి మనకు ఆదిలాబాద్ డిస్టిక్ వస్తుందండి. ఇది వచ్చేసి మనకు మన ఇది ఉట్నూరు నుండి మంచిర్యాల వెళ్ళే రోడ్డు మార్గంలో అయితే ఈ విలేజ్ ఉంటుంది. కానీ ఆ రోడ్ నుంచి అయితే మినిమం ఒక ఎంత ఉంటుంది, ఎంత దూరం ఉంటుంది రోడ్ నుంచి?
కిలోమీటర్ ఉంటుంది.
1 కిలోమీటర్ అయితే మనకు ఇది ఫారెస్ట్లోనే ఉంటుంది. అంత డీప్ ఫారెస్ట్ కాకుండా కానీ కొద్దిగా అడవి మార్గంలో అయితే లోపలికైతే ఉంటుంది. ఇక్కడ ఒక 15 కుటుంబాలు అయితే ఉంటాయండి. వీరి జీవన విధానం ఎట్లా ఉంటుంది, వీరి పంటలు ఆల్రెడీ మన ప్రీవియస్ వీడియోలో, పాత వీడియోలో అయితే మనం కొన్ని విషయాలు అయితే తెలుసుకుంటా ఉన్నాము. అంటే ఆసిఫాబాద్ కానీ ఆదిలాబాదు సంబంధించినటువంటి ఈ గోండ్స్ కొలామ్స్కి సంబంధించిన కొన్ని వీడియోలు, వాళ్ళు అంటే పంటల విధానం కానీ వారి జీవన శైలి కానీ కొద్దిగా అన్లా డిఫరెంట్ ఉంది అన్నట్లు. అంటే డిఫరెంట్ అంటే ఓకే సేమ్ యాజ్ it is కానీ వీరు ఆచరించే పద్ధతులు అవన్నీ ఓకే కానీ వీరు పండించే పంటలలో కూడా కొద్దిగా మన నాగరికతకు అంటే పట్టణ నాగరికతకు దగ్గర ఉన్న గోండ్స్ కానీ అంటే ఈ ట్రైబల్స్ విలేజెస్ కొద్దిగా డెవలపింగ్ అనేటువంటి పునరుద్ధరణలో వాళ్ళు నడుస్తూ ఉన్నారు అన్నట్లు. ఇక మరి కొద్దిగా అంటే సిటీకి దూరంగా ఉన్నటువంటి ఈ గ్రామాలైతే కొద్దిగా వారు పంటల విషయంలో కొద్దిగా ఆర్గానిక్ పండించుకుంటూ కానీ వారి జీవనశైలి కూడా చాలా బాగుందని చెప్పేసి చెప్పచ్చు. అయితే మరి ఇప్పుడు ఇక్కడ ఉన్న విలేజ్ వాళ్ళనైతే పెద్దవాళ్ళు మన వాళ్ళతో ఉన్నారు, వాళ్ళని అడిగి విలేజ్ విషయాలు ఏంటి, ఏం సంగతులు అని కొన్ని విషయాలు మనం అడిగి తెలుసుకుందాం. ఓకేనా, రండి మరి. ఇప్పుడు ఇది ఏ దేవునికి సంబంధించింది?
ఇది మనది ఇప్పుడు ఈ మన ఇతనం దేవుడు ఊరికి సంబంధించి ఊరికి పెద్ద దేవుడు అదే ఉంటుంది.
ఫస్ట్
పటేల్ అంటే అది అకీబ్ దేవుడే పటేల్, పటేల్ అది పెడితేనే వాళ్ళే పెద్దగా ఇక్కడ ఊర్లకి సంబంధించి ఆ పటేలు అయితే దానికి ఇత్తనం పెట్టుడు అప్పుడు కూడా మనం దానికి దేవుడు చేసినాకనే ఇత్తనం ఊరూరికి పంచినాకనే తర్వాత
హకీబ్ దేవుని పటేల్ అంటారు. ఊరికి సంబంధించి. అంటే ఇది ఇత్తనం పంచుతారా?
ఇత్తనం మళ్ళీ అక్కడ జమ చేసి చిట్టీలు కడతాం. కట్టి అందరు ఒకటి ఇల్లుకి ఒకటి ఇస్తాం.
ఓకే.
ఇచ్చి దానికి పట్టుకొని మన బాయి చేనులో పోయి ఇత్తనం సురు పెడతాం.
ఓకే. ఇక్కడ మన ఊళ్ళో
మన చేన్ల సురు పెడతాం. అయితే ఎవరిది చేను వాళ్ళు సురు పెడతారా?
ఓలాలు సురు పెడతారు. ఇత్తనం వేసి స్టార్ట్ చేస్తారు.
ఇక్కడ జమ ఇచ్చినాక తర్వాతనే ఊరు ఊరికి ఇంటింటికి ఇచ్చినాకనే తర్వాత అవి పట్టుకొని మళ్ళా చేనులో అందరు పోయి ఎవరి చేను వాళ్ళు ఇత్తనం సురు చేస్తాం.
ఇత్తనం వేసుకుంటారు. అంటే ఇప్పుడు ఏ పంట అయినా సరే?
ఏ పంట అయినా సరే అప్పుడే ఫస్ట్.
ఫస్ట్.
అదే, అది చేసినాకనే స్టార్టింగ్ చేసుడు.
స్టార్టింగ్. ఇక తర్వాత
ఎక్కడ ముందుగా ముందు ఎవరు పెట్టుండేది ఇక. అట్లా కోస్తాము.
ఇత్తనం అంతా జమ చేసి ఇక్కడ దేవుడు చేస్తారు.
ఈత చేసి ఇతనం వాళ్ళ జమ చేసుడు కాదు, పటేల్ ఇస్తాడు అక్కడ. పటేల్ జమ అది ఉంటది, ఇతనం ఇంత పెట్టి దానికి చిట్టీలు కడతాం మేము.
ఓకే.
ఇంటికి ఒకటి చిట్టి కట్టి ఆడైతే దేవుడు చేసినాక, పూజ అయినాక, తర్వాత అన్నం తిన్నాక అందరికి ఇంటికి ఒకటి పంచుకుంటాం.
Okay okay.
అయితే వాళ్ళు ఏం చేస్తారు అయితే మళ్ళా రేపు ఆ చిట్టి పట్టుకొని గుళ్ళల్లో పెట్టుకొని ఇతనం పట్టుకొని చేనులో పోయి అందరూ ఎవరు కూడా వాళ్ళు వేస్తారు.
Okay okay.
అంత వరకు ఎవరు అక్కడ వేయరు.
ఇత్తనం వెయ్యరు ఇక.
అట్లా.
ఓకే. ఆహా.
గట్ల దాని సంగతి అది నడుస్తుంది. మళ్ళీ తర్వాత ఏమో మనము దేవుడు మళ్ళీ దసరాకు చేస్తాం.
ఎట్లా నడుచుకుంటూ
ఆకడి చేస్తాం.
ఆకడి తెలుసు, ఇవన్నీ తెలుసు అనుకో. ఇప్పుడు ఇదైతే స్టార్టింగ్ అన్నట్లు ఇక.
స్టార్టింగ్ ఇది.
ఇక్కడ అయిన తర్వాతనే ఎవరైనా కానీ విత్తనం అనేది స్టార్ట్ చేస్తారు ఇక తోటలలో. ఓకే ఓకే.
విత్తనం వేస్తాం. అప్పటికే మనకు అది మళ్ళా దసరాకు జెండా ఎక్కిస్తాం. అది ఒకటి.
దసరా రోజు.
దసరా రోజు.
అది ఇప్పుడు ఎట్లా మీరు మీ పెద్దల సమక్షంలో?
మళ్ళీ ఆకడి తర్వాత ఆకడి రోజు కూడా ఇక్కడ దేవుడు చేస్తాం.
అక్కడ ఇప్పుడు ఇదంతా మీరే ఇది అంటే ఇప్పుడు ఏ కట్టే వాడిరా దీనికి?
ఇది మన తెక్కట్టనే.
ఠీకేనా?
తెక్కట్టే ఉంటుంది.
ఆహా.
తెక్కుది ఉంటుంది.
మన దీన్నే మా గ్రామస్తులు.
గ్రామస్తులు ఇదే పెద్దది.
ఇక్కడనే మన పంట అనే కార్యక్రమం ఇక్కడనే.
ఇక్కడ స్టార్ట్ అవుతుంది మీది.
స్టార్ట్ ఇక్కడ నుంచి.
Okay okay.
గ్రామ నడి మధ్యలో ఉంటది. ఇక గ్రామానికి ఈ రక్షణ అనేది
ఇదే ఇదే.
ఇది ఒకటి పోచమయ్య దేవుడు ఉంటది.
పోచమ్మ రోడ్డుకు.
అది పక్కకు ఉంటుంది చూడు.
అరే, ఇక్కడ లాస్ట్ కు చిన్న టెంపుల్ లాగా వేసిర్రు.
టెంపుల్.
చూసిన చూసిన, వచ్చినప్పుడు చూసిన అది.
అవి రెండు బాధ్యత ఉంటది ఇక్కడ.
ఈ ఊరికి సంబంధించి.
ఊరికి సంబంధించి. మన ఆదివాసులు అంటే.
అదే.
ఇక వేరే అంటే ఇక ఏమో కానీ.
ఆదివాసులు ఇవి ఎక్కువ ఉంటాయి.
ఇది.
నేను ఈ అంటే కొన్ని పండుగల గురించి అయితే తెలుసు నాకు. అంటే ఇప్పుడు తిరుగుతా ఉన్నాం కదా, గుసాడి కానీ దీపావళికి చేసేది కొన్ని ట్రైబల్కి సంబంధించినటువంటి. ఇక హ్యాండ్ బోర్స్ ఉన్నాయా మీకు కూడా కొట్టేటి?
హ్యాండ్ బోర్ ఉంది.
ఒక బోర్ ఉందా? ఇప్పుడు ప్రజెంట్ ఏమేమి వేసిరా మీరు పంటలు?
ఇప్పుడు వచ్చేసి వర్షాకాలంలో పండే పంటలు పెసర, మినుములు.
మినుములు, పెసర్లు, మినుములు,
తర్వాత మక్కలు.
మక్కలు.
బెబ్బెర్లు.
బెబ్బర్లు.
బొబ్బెర్లు.
ఎక్కువగా ఇవి అయితే ఫస్ట్ వేస్తారు మనం ఇక్కడ పండే.
తర్వాత మక్కలు.
మక్కలు.
మక్కల తర్వాత పత్తి. పత్తి తర్వాత అనుములు.
ఇప్పుడు పెసర్లు, బొబ్బర్లు అనేటివి అవి ఎప్పుడు వేస్తారు?
అవి అప్పుడే మనం
అప్పుడే వేస్తాం.
ఎండాకాలమా?
అప్పుడే ఫస్ట్ స్టార్టింగ్లో పెడతాం అవి.
ఆహా.
పెసర్లు, బొబ్బర్లు.
Okay, okay. ఇక తర్వాతనేమో ఇక ఈ పత్తి అనేది ఇప్పుడు ఈ వర్షాకాలం స్టార్ట్ అవుతుంది కదా?
అప్పుడే పెడతాం కానీ అది కూడా అది లేట్ అవుతుంది ఇప్పుడు.
అవునా?
పెద్ద పంట కదా.
ఇవి పత్తి అంటే పెద్ద పంట కదా? Okay, okay. ఇంకా మరి. ఇప్పుడు పెసర్లు బొబ్బర్లు అనేటివి మీరు అమ్ముతారా లేకపోతే అవి మీరు?
ఏ, అవి ఈడ అమ్ముతాం. అంతకన్నా పండదు అవి.
పండది కానీ పప్పు కూరలకైతే ఉంటుంది.
వస్తాయి. ఇక మీకే పప్పులకు, మీ ఇంటికి సంబంధించి కదా. ఈ దడి మంచిగా వేసుకున్నారే. గో దడి లెక్క అంటే గోడ లెక్క.
గోడ లెక్క.
అవు మరి, అన్నిటికీ ఏమైనా రాకుండా కదా. ఇదేంటి?
అది పీరుల దేవుడు.
పీరేళ్ళు ఉంటాయి కదా.
పీర్లు. అరే, మొన్న అయిపోయింది కదా పీర్ల పండుగ?
మొన్న అయింది.
అవునా?
అది అయిపోయింది.
Okay, okay. కానీ ఇది మంచిగా షెడ్ అయితే మంచిగా వేసుకున్నారు కదా. ఇట్లా ఒక మంచి టెంపుల్ లాగా కట్టేసి పీర్ల పండుగ అని మంచిగా వేసుకున్నారు. ఇది ఇప్పుడు ఈ ట్రాక్టర్ ఇట్లా మీదేనా ఇది?
వాళ్ళదే.
ట్రాక్టర్ వాళ్ళదే.
Okay, okay. మొన్న అయిపోయింది కదా పీర్ల పండుగ. మేకలు చూస్తుంది, మేకలది. వర్ష కారణంగా బయటికి తీసుకుపోలేరేమో.
ఇంకా పోలే కదా.
వర్షం పడుతుంది కదా, కదా. అది సంగతి అన్నట్లు. తిరుగుల మీరే వాడుకున్నారా దడి? వీళ్ళు వేసుకున్నారా? వీళ్ళు వేసుకున్నారా దడి?
వాళ్ళే ఇంట్లో వాళ్ళు చేస్తారు.
ఇల్లేదేమో ఈ మొత్తం.
మన వాళ్ళ.
మీ పెద్దన్న అవుతాడా? చూస్తురు కదండి, మన ఈ యొక్క గోండుకు సంబంధించినటువంటి అతను అయితే మంచి వాల్ లాగానే తీసుకున్నాడు. ఈ చిక్కుడేటే కదా? సేఫ్టీ పర్పస్ ఇంకా మంచిగా. పందులు ఇట్లా ఏమైనా వస్తాయా ఇటు?
ఓ, పందులు రాత్రి బాగా వస్తాయి.
రాత్రే?
చాసు గడ్డలు కొడుతున్నాం అది.
ఏంటి?
పెడతాం, అప్పుడు ఆగుతుంది. లేక పందులు మొక్కలకు ఖతం చేస్తుంది.
అవునా?
<laughs>
చుట్టుపక్కల ఉన్నాయి కావచ్చు ఇక.
ఉన్నాయి, చేను ఉన్నాయి కానీ అవి కూడా బాగా వస్తాయి కదా.
ఊరి మార్గం అయితే ఇదండి, కనిపిస్తుంది కదా. మన గూడకు రావాల్సినటువంటి ఈ మార్గం అయితే ఇది. తిరుగోల కొద్దిగా ఫారెస్టే ఉంటుందండి. మట్టి రోడ్ అయితే, మట్టి రోడే కనిపిస్తుంది. మట్టి రోడ్ గుండానైతే మనం ఈ ఊరికి రావాల్సి వస్తుంది. అది సంగతి. ఇది ఎంట్రీ మార్గం, ఊరికి సంబంధించిన ఎంట్రీ మార్గం అన్నట్లు. ఈ స్కూల్ అనేది?
ఈ స్కూల్.
ఎంత వరకు ఉంది ఇక్కడ?
5.
ఐదో క్లాస్ వరకు ఉందా? ఆహా. ఎక్కడి నుంచి వస్తారు టీచర్లు?
ఇక్కడ.
ఉట్నూరు నుండి వస్తారా?
ఇంకా రాలేరు కదా?
రాలే ఇంకా.
ఎన్ని గంటలకు? 9 అయినా కదా? 9 అయితే 10 అవుతుంది.
వస్తారు కానీ ఇంకా లేట్.
ఇక్కడ ఎంతమంది ఉన్నారు పిల్లలు మీకు? మళ్ళీ స్కూల్కి సంబంధించి?
15 దాకా ఉంటారు.
అవునా?
తక్కువ ఉన్నారు.
ఆహాహా.
అక్కడ కూడా ఏమో సగం వస్తారు.
ఆ గూడెం నుంచి కూడా?
తోడే వస్తారు.
ఓకే ఓకే. అక్కడ లేము స్కూల్ ఇక?
ఉన్నాయి, ఉన్నాయి కానీ ఇక్కడ ఐదు ఉన్నది, అక్కడ ఏమో సింగిల్ ఉంటుంది.
సింగిలా? రెండో తరగతి దాకా అనుకుంటాడు నాకు తెలిసి.
3 వరకు.
పోయి సిగరెట్లు వెళ్ళిపోందా.
ఈ సందులో పోతాం. ఆవులు గీవులు ఉన్నాయి, ట్రాక్టర్లు బూటర్లు.
ఈ గణపతి ఎట్లా పెట్టుకున్నారు మీరు? అంటే మీ ఊరు?
ఆ ఊరు మీద మొత్తం ఉంటుంది.
అంటే ఆ ఊరు సమక్షం దగ్గరేనా?
ఒకటే ఉంటుంది.
అంటే పోదారండి, నో ప్రాబ్లం, ఇట్లా వెళ్ళింది. పోవచ్చు కదా ఇట్లా. వర్షం అయితే పడుతుంది, కనిపిస్తుంది కండి. వర్షం అయితే పడతా ఉంది. షెడ్ మంచిగా వేసుకున్నారు.
ఉంటాయి ఇక.
మంచిగా పెట్టుకున్నారు చెట్లు ఇట్లు కానీ మంచిగా పెట్టిందండి, కనిపిస్తుందిగా అన్నీ మన. ఓ, ఇదేం చెట్టు ఇవి?
అది ఏం చెట్టు?
దేనికి సంబంధించిన చెట్లు ఇవి? ఐడియా ఉందా? దేనికి యూజ్ అయితే ఏంది అది?
లేదు, లేదు.
మెడిసిన్ ఉండొచ్చు దానికి.
మందులా?
మందులు ఉండొచ్చు.
మందులు.
మందుకైనా అది?
ఇది తంబాకు చెట్టు.
ఆ?
తంబాకు చెట్టు ఇవ్వాలి.
ఏం చెట్టు అది? తంబాకు చెట్టు ఇది? ఆహా.
ఒకటే పెరిగింది అది.
కనిపిస్తుంది కానీ తంబాకు చెట్టు అట.
విద్య అంతా.
నేను ఫస్ట్ టైం చూస్తున్నా తంబాకు చెట్టు.
తంబాకు చెట్టు అదే.
ఇప్పుడు అది ఆకులు ఎండిపోయిన తర్వాత
ఇది పెద్ద పెద్ద అవుతుంది, మొత్తం తంబాకు చేస్తుంది.
పెద్ద అవుతుంది ఇంకా చెట్టు?
ఇంత వస్తుంది.
అవునా?
అది మళ్ళీ దానికి ఇత్తనం వస్తుంది, మొత్తం జల్లి వస్తుంది ఇట్లా.
అవునా? నడుము కాడికి మంచిగా పెరుగుతుంది మరి.
బాగా.
ఎన్ని రోజుల పంట అనేది?
6 నెలలు ఉంటుంది.
6 నెలలా?
పెద్ద పంట.
చూస్తున్నాండి, ఒక మంచి పెరట్లాగా వేసుకొని చిక్కుడు ఎటు చిక్కుడు పోదలు గిట్లా.
చిక్కు.
ఇది అల్లనేరేడు అండి. అట్లా వేసిరేమో ఇక తంబాకు ఇది పోదా.
తంబాకు.
కదా?
తంబాకు చెట్టు.
కానీ అది రేరు, కొన్ని విలేజ్లో అటు సైడ్ అమ్ముతారు కానీ ఆంధ్ర సైడ్ ఎక్కువ చూసిన నేను. కదా?
అట్టుంటాయి బాగా అవి.
ఆంధ్ర బాగా. గణపతి ఇదంతా. ఇటు సైడ్ అంటే అని తక్కువ.
వీడియో.
ఊరికి సంబంధించి అయితే ఒక ఇప్పుడు గణపతి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి వీళ్ళైతే మంచిగా ఏర్పాటు అయితే చేసుకున్నారు. వీళ్ళకి సంబంధించి నా ఒక ఊరికి సంబంధించి ఇది మీరే అంటే మీ ఊరికి సంబంధించి మంచిగా చేసుకున్నారు.
ఊరికే మొత్తం
ఇంకా చూస్తురు కదండి మన ఈ వీళ్ళైతే పంటలు అయితే ఇది అంత ఏంది కంది, కంది కూడా ఉన్నదిగా.
కంది.
ఇది మంచిగా అయింది అనుకో ఇప్పుడు. ఈ పత్తి ఇప్పుడు కాయ పట్టి, అది పత్తి పువ్వు వచ్చిందిగా?
వచ్చినాయి, కాయ కూడా ఉన్నది.
కాయ పట్టిందిగా? ఇది ఎప్పుడు వస్తుంది మళ్ళీ కోతకు?
ఇది కోతకు రాదు.
అదే మన అది పువ్వు, అది పత్తి ఎప్పుడు తెంపుతారు?
పత్తి దీపావళి తర్వాత పలుకుతాయి.
తర్వాత. ఆహా. దీపావళి అంటే ఇంకా 11 నెలలు అనుకో కదా?
దసరా తర్వాత ఒకటి.
ఇప్పుడు ఎట్లా, పోయినసారి ఎంత ఉండే మీకు రేటు?
ఏ రేటు?
<laughs> అప్పుడెప్పుడు 6000 ఉండే కదా మంచిగా.
6.5.
6.5 అంతే నడుస్తుంది కదా రేటు?
అంతే నడుస్తుంది.
6000 క్వింటాలా?
క్వింటాల్.
క్వింటల్ లెక్క.
క్వింటాల్. ఎకరాకి ఎంత వెళ్తా ఉందా మీకు ఇది?
ఏ 2-3 క్వింటాల్ వస్తాయి, 3 క్వింటాల్.
మంచిగా అయితే.
మంచిగా అయితే ఒక 2-3 క్వింటాల్ వెళ్తుంది.
అంతేనా ఎకరాకు?
బాగా వెళ్ళదు.
దిగుబడి తక్కువ ఉంటుంది.
దిగుబడి ఎందుకంటే ఇప్పుడు కూడా బాగా వర్షంలో అది తడిసిపోతున్నది అది.
అరే రే, తడిసినా కూడా పరేషానే.
అవి వర్షం వస్తే అవి పూతలకు మొత్తం నీళ్ళు చొర్రి ఆనే పట్టుకుంటది, రాలిపోతున్నది.
అయ్యో, అదో పరేషానే మళ్ళీ.
అది పరేషాన్ ఉంటుంది మళ్ళా.
వర్షం బాగా పడ్డా పరేషానే కదా?
వర్షం
బాగా వర్షం, ఎక్కువ వర్షం అయితే కథం మొత్తం కూడా పడుతుంది.
కలాస్ అయ్యి. అయితే వాస్తవమే. ఏది
మొత్తం పత్తి పోయినట్టు.
ఈ నెల ఉండదు ఇక.
కంట్రోల్ ఉండాలి.
ఏడనే ఈ నెలే బాగున్నది కదా?
ఈ నెల బాగున్నది. పూత బాగున్నది కదా.
అవునవును.
ఆ పూత మొత్తం పోతుంది. మళ్ళీ వస్తాయి, మళ్ళీ వస్తాయి కానీ కొద్దిగా లేట్ పోతుంది.
ఆహాహా.
మళ్ళీ దానికి మళ్ళా మందులు కొట్టాలి, అది చేయాలి.
మీ అంత మళ్ళీ డబుల్ ఖర్చు అది.
డబుల్ ఖర్చు.
కదా? ఈ గ్రామ పంచాయతీ ఏంది ఇది? ట్రాక్టర్?
గ్రామ పంచాయత్ కాదు.
కాదు, కాదు.
ఓనే మీదేనా? సొంతంగానే. ఆహా. మంచిగానే మళ్ళీ అలా ట్రాక్టర్లు అయితే. <laughs> వ్యవసాయం అట్లనే కాబట్టి ట్రాక్టర్లు మరుగు అవసరమే వ్యవసాయం ఉన్నప్పుడుగా. అంటే అప్పుడు ఆదివాసీ పండుగకు ఆంధ్రాలో ఉన్నా అది.